లెమ్ము లక్ష్మణ లే పొమ్ము లక్ష్మణ, రమ్మని రాముడు నిన్ను పిలిసె లక్ష్మణ. ఎందు పిలిసెనో వదిన ఏమి గలిగెనో, మాయలేడి పైన మనకు మమతలాయనా వదినే. లెమ్ము లక్ష్మణ లే పొమ్ము లక్ష్మణ మరది, ఇంతలోన వార్త గంటి వినుము లక్ష్మణ మరది. ఏమి గన్నవో వార్తలేమి ఇన్నవో, మాయలేడి పాయ మనకు మోసగించెనా వదినే. సీత లక్ష్మణ అని అరుపులాయెను, జాలమేల జేయకుండ వెళ్ళు లక్ష్మణ మరది. దిగులు ఏలనో వదిన భయములేలనో, హరిహర బ్రహ్మాదులొచ్చిన గెలువ జాలరో వదిన. లెమ్ము లక్ష్మణాలే పొమ్ము లక్ష్మణ, బదులాడక ఇట నుండి వెళ్ళు లక్ష్మణ మరది. బదులాడక ఇటు నుండి వెళ్ళు లక్ష్మణ మరది. జై శ్రీరామ్.